tula rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాష్ట్రాధిపతి అయిన శుక్రుడు తృతీయ స్థానంలో కుజబుధుల కలయికతో ఉన్నారు. చేపట్టినటువంటి కార్యక్రమాలలో పోరాటం చేసి విజయాన్ని సాధించగలుగుతారు. మీ వర్గాన్ని మీరు దక్కించుకొని నిలబెట్టుకోగలుగుతారు. ఎవరి ద్వారా అయితే మీకు ఒక ఉన్నత స్థానం ఏర్పడిందో వాళ్ళని మర్చిపోకుండా వాళ్ళకి కృతజ్ఞత తెలియజేసే విధంగా పరిస్థితులు పరిణామాలు ఉంటాయి. గురుదక్షిణ ఇవ్వాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. గురువులని అభిమానించటం, వాళ్ళు ఇస్తున్నటువంటి సలహాలు సూచనల్ని పాటించటం, గురుముఖంగా తీసుకున్నటువంటి దీక్షలు గాని ఇతరితర మాటలు గాని వ్యవహారాలు సలహాలు గాని ఎంతో ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. కొన్ని సందర్భాలలో వ్యక్తిగతమైనటువంటి అంశాలను దృష్టిలో ఉంచుకొని కొంతమంది అసత్య ప్రచారాలు చేస్తున్నారన్న విషయాన్ని గ్రహించుకోగలుగుతారు. మన భద్రత కోసం కొన్ని కొన్ని కార్యక్రమాలు మనం చెయ్యాలి, కొన్ని మనం నేర్చుకోవాలన్న ఆలోచనలు పెరుగుతాయి. కరాటే, మార్షల్ ఆర్ట్స్, ఇతర ఇతర ఫిట్నెస్ కి సంబంధించి, సెల్ఫ్ డిఫెన్స్ కి సంబంధించి కొన్ని నేర్చుకుంటే బాగుంటుంది అన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఈ ప్రస్తుత పరిస్థితుల్లో మనకు కాస్తంత భద్రత అవసరం అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు అందుకోగలుగుతారు. కుటుంబ సమేతంగా విహారయాత్రలు అంతంత మాత్రంగా ఉంటాయి. బంధువులతోటి విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ప్రేమ వివాహాల పట్ల మక్కువ కలిగి ఉంటారు. ఇంట్లో వాళ్ళు తెచ్చినటువంటి సంబంధాలు నచ్చకపోవచ్చు. నేను ఒకళ్ళని ఇష్టపడుతున్నాను, వాళ్ళతో నా జీవితం బాగుంటుంది, నేను ఇలా ఆలోచిస్తున్నాను అన్న నేపథ్యంలో మీ యొక్క డెసిషన్స్ చెప్పడం అనేది సంభవించే అవకాశం ఉంటుంది. కాస్తంత అప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడవచ్చు. ఏ విషయాన్నైనా వ్యవహారాన్నైనా కాస్తంత నెమ్మదిగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. ఈ మధ్య కాలంలో ప్రేమలు మన ఒక్కళ్ళకే సొంతం కాదు. ఒకే సందర్భం సమయంలో ఇద్దరు ముగ్గురిని ప్రేమిస్తున్నారు బయట పరిస్థితులను చూసే నేను ఈ మాట చెప్పడం అనేది జరిగింది. ఊరికనే ఆవేశానికి లోబడి మనల్ని ఎవరో ప్రేమిస్తున్నారు, మనం ఎవరినో ప్రేమిస్తున్నాము, మన కుటుంబం అవసరం లేదు, ఈ కాకరకాయ బీరకాయ అవసరం లేదు, వీళ్ళందరూ నా వాళ్ళ ఏంటి, ఏం అక్కర్లేదు, ప్రేమే ప్రపంచం అని మాత్రం ఇల్లు వదిలి వెళ్ళిపోవటాలు, అయిన వాళ్ళకి దూరంగా ఉండటానికి చేసే ప్రయత్నాలు గాని ఏమాత్రం ప్రయోజనం ఉండదు. మనవాడైనా కానివాడైనా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. మనకి ఎంతో మంది స్నేహితులు ఉన్నారు, ఎంక్వైరీకి పంపించండి, చక్కగా మనకి నిజాలు అనేవి తెలుస్తాయి. సత్యవంతుడు, నిజాయితీపరుడు, మనల్ని మాత్రమే ప్రేమిస్తున్నాడు, మనం లేకపోతే బ్రతకలేడన్న విషయాన్ని మనం ఆధారాలతో సహా నిరూపించుకోగలిగినప్పుడు చక్కగా మనం పెళ్లి చేసుకుందాము, మన జీవితాన్ని వాళ్ళ చేతిలో పెడదాము. నాకు గాని ఇంట్లో వాళ్ళకు కానీ ఏమాత్రం అభ్యంతరం లేదు. ఈ విషయాన్ని గ్రహించండి. చాలా మంది పెద్దలు ప్రేమ వివాహాలకి సుముఖత వ్యక్తం చేస్తున్నారు. కానీ ప్రేమించిన వాళ్ళు కలిసి ఉంటారా లేదా, అసలు వాళ్ళు నిజంగానే ప్రేమించుకుంటున్నారా లేదా అన్న అనుమానాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ విషయంలో తగినటువంటి ప్రూఫులు, సాక్ష్యాలు మీరు చూపించుకోగలిగితే విజయం మీ సొంతం అవుతుంది. మీరు ప్రేమించిన వ్యక్తిని మీరు దక్కించుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలిస్తాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. సబ్జెక్ట్ ఎంపిక విషయంలో కాస్తంత తప్పుడడుగు వేశామేమో అన్న ఆలోచనలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ వారం tula rasi వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య తొమ్మిది. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాలను క్రమం తప్పకుండా చదవండి. శ్రీ విష్ణువాలయంలో స్వామివారికి గంధంతో అర్చన జరిపించండి.